Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు మరియు శుభ గురువారం. ఈ గురువారం రోజు ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ మెండుగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో సత్సంగ బోధ నుండి మరొక అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథతో మీ ముందుకు వచ్చాను. ముందుగా మొన్న మంగళవారం ప్రసారం చేసిన నిజమైన ప్రార్థన అనే ఈ ఆడియోకి చాలా విశేషమైన స్పందన వచ్చింది. ఇప్పటివరకు నూట డెబ్భై ఎనిమిది వ్యూస్ వచ్చాయి. చాలా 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 సంతోషంగా ఉందండి. నేను మాటల్లో చెప్పలేను. మీ ఆదరాభిమానాలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పటివరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు ఈ సత్సంగ బోధలోని కథలోకి వెళ్ళిపోదాం. మంచి మాట చెడ్డ మాట. మంచి మాట అంటే ఏమిటండి? చెడ్డ మాట అంటే ఏమిటి? అసలు ఈ రెండు మాటల్లో ఉండే అసలు పరమార్థం ఏమిటో ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం. విక్రమాదిత్య మహారాజు ఒక రాత్రి తన జాతకం వ్రాయబడిన కాగితాన్ని చదువుతుంటే ఆయనకు, నేను పుట్టినరోజే ప్రపంచంలో అనేక మంది పుట్టుంటారు, కానీ వాళ్ళంతా రాజులు కాలేదు, నేనే ఎందుకయ్యాను? ఈ గొప్ప స్థానం నాకెందుకు దక్కింది అనే అనుమానం వచ్చింది. మరుసటి రోజు సభలో పండితుల ముందు ఇదే ప్రశ్న పెడితే వాళ్ళు చెప్పిన జవాబుకు రాజుకు తృప్తినివ్వలేదు. అప్పుడు ఒక వృద్ధ పండితుడు, రాజా, ఈ నగరానికి తూర్పు దిక్కునున్న అడవిలో ఒక సన్యాసుడున్నాడు.
ఆయనను కలవండి, జవాబు దొరుకుతుంది అన్నాడు. రాజు వెళ్ళాడు. అప్పుడు ఆ సన్యాసి బొగ్గు తింటున్నాడు. అది చూసి రాజు ఆశ్చర్యపోయి తన ప్రశ్న ఆయనను అడగగా ఆయన, ఇక్కడికి నాలుగు మైళ్ళ దూరంలో ఇలాంటిదే మరొక గుడిసె ఉంది, అందులో ఒక సన్యాసి ఉన్నాడు, ఆయన్ను కలవండి అని సమాధానమిచ్చారు. నిరాశపడిన రాజు రెండవ సన్యాసి కోసం వెళ్ళాడు. రాజు ఆయన్ని చూసినప్పుడు ఆ సన్యాసి మట్టి తింటున్నాడు. రాజు కాస్త ఇబ్బంది పడుతూ తన ప్రశ్ననైతే అడిగాడు. కానీ ఆ సన్యాసి రాజు మీద కోపంతో గట్టిగా అరచి అక్కడి నుండి వెళ్ళిపోమని కసురుకున్నాడు. రాజుకు కోపం వచ్చిన సన్యాసి కాబట్టి ఆయన్ని ఏమీ అనలేదు. తిరిగి వెళ్ళిపోతుంటే సన్యాసి రాజుతో, ఇదే దారిలో వెళితే ఒక గ్రామం వస్తుంది, అక్కడ ఒక బాలుడు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, వెంటనే అతన్ని కలవండి అని చెప్పాడు. రాజుకంతా గందరగోళంగా ఉంది. అయినా అక్కడికి వెళ్ళాడు. చనిపోవడానికి సిద్ధంగా ఉన్న ఆ అబ్బాయిని కలిసి తన ప్రశ్న అడిగాడు. అప్పుడు ఆ అబ్బాయి, గత జన్మలో నలుగురు వ్యక్తులు ఒక రాత్రి అడవిలో దారి తప్పారు. ఆకలిస్తే వాళ్ళ దగ్గరున్న రొట్టెలు తిందామని చెట్టు క్రింద ఆగారు. తినబోతుంటే అక్కడికి బాగా ఆకలేసి నీరసంగా ఉన్న ఒక ముసలి వ్యక్తి వచ్చి తనకు కొంచెము ఆహారం ఇవ్వమని అడిగితే ఆ నలుగురిలో మొదట వాడు కోపంతో, నీకు ఇస్తే నేను బొగ్గు తినాలా అని కసురుకున్నాడు. రెండవ వ్యక్తిని అడిగితే, నీకు ఈ రొట్టె ఇస్తే నేను మట్టి తినాల్సిందే అని వెటకారంగా అన్నాడు. మూడవ వాడు, రొట్టి తినకపోతే ఈ రాత్రికే చస్తావా అని నీచంగా మాట్లాడాడు. కానీ నాలుగవ వ్యక్తి మాత్రం, తాత నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, ఈ రొట్టె తిను అని తాను తినబోతున్న రొట్టెను ఇచ్చేశాడు. ఆ నాలుగవ వ్యక్తివి నువ్వే రాజా అని చెప్పాడు. రాజు దిగ్భ్రాంతికి లోనయ్యాడు. రాజా, నీ పుణ్యం వల్ల రాజుగా జన్మించావు. అనవసరమైన మీమాంసలతో కాలం వృధా చేయక ప్రజలను కన్న తండ్రి వలె పాలించమని చెప్పి కనులు మూసినాడు. మంచి మాట, దానం, సంపద వంటిది ప్రతిఫలంగా అది పుణ్యాన్ని అందిస్తుంది.
ఓ చెడ్డ మాట అప్పు లాంటిది, ప్రతిగా వడ్డీ కలిపి చెల్లించాల్సి వస్తుంది. అదండి విషయం. మంచి మాటలో ఉండే అర్థం, చెడు మాటలో ఉండే అర్థం చాలా చక్కగా విశదీకరించి మనకు ఇంతటి చక్కటి విషయాన్ని అందించిన మన రచయిత శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున, సత్సంగ భక్తుల తరపున, అందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ శనివారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథతో మీ ముందుకు వస్తాను. ఇప్పటి వరకు ఒకవేళ మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే ఏమండి, ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసి ఆ పక్క నుండి బెల్లను మ్రోగించండి. అందరం కలిసి ఇంత మంచి విషయాన్ని తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడే ఈ క్షణమే అందరికీ షేర్ చేసి ఇంత అద్భుతమైన కథను అందిద్దాం. అలాగే ఏమండోయ్, ఒక లైక్తో పాటు తప్పకుండా ఒక కామెంట్ కూడా చేయండి. మీ లైక్ మరియు కామెంటు నాకు చాలా చాలా ఉత్సాహాన్ని ఇస్తుందండి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.